చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు పెండింగ్లో ఉన్న డిఏలు, ఐఆర్, పిఆర్సీ గురించి నెత్తి నొప్పి అంటే నెత్తి కొట్టుకుంటూ వచ్చారు. చివరికి ఎట్టకేలకు ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఉద్యోగ సంఘాల నాయకుల సమావేశమై ఒక్క డిఏ ఇస్తామంతే అని చెప్పారు. ముఖ్యమంత్రి గారితో సమావేశమే ఉద్యోగ సంఘ నాయకులకు అబ్బో ఫుల్ ఖుషి నింపేసింది. ఒక డిఏ ఇస్తున్నారా, సగం డిఏ ఇస్తున్నారా, ఆ డిఏ ఏ రూపంలో ఇస్తారనే చర్చించే పాపం అంత ఏమంటారు అంత తీరిక కూడా వాళ్ళకి లేకుండా పోయింది. ముఖ్యమంత్రి గారితో సమావేశం అంటే రైపోయి ఇంకా ఫుల్ ఖుషి అయిపోయారు. ఒక డిఏ ఇస్తామన్నారు, ఇంకా ముఖ్యమంత్రి వీడు శూరుడు, వీరుడు శూరుడు అన్నారు. బయటకు వచ్చిన తర్వాత తీరా ఒక డిఏకి సంబంధించి వీళ్ళు ఉత్తర్వులు జారీ చేసిన తర్వాత అందులో ఉన్న ట్విస్టులు చూసి ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పిచ్చెక్కిపోయిందట. అరే ఇదేంది ఇది, దీంట్లో ఇవేం కండిషన్స్, ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఏంటి, రిటైర్ అయిన తర్వాత ఇస్తామంటారు ఏంటి అని. అండ్ ఉపాధ్యాయ సంఘాలు కూడా దీని మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి. అసలు చర్చల సమయంలో ప్రస్తావనకు రాని అంశాలను జీవోలో చేర్చడం అత్యంత దారుణమన్న ఉపాధ్యాయ సంఘాలు సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి జీవోలో ప్రస్తావించకపోవడం సరికాదని, ఉద్యోగ విరమణ చేసిన వారికట 2027-28 ఆర్థిక సంవత్సరంలో 12 వాయిదాల్లో బకాయిలు చెల్లిస్తాము అనడాన్ని ఉపాధ్యాయ సంఘాలు ఖండించాయి. 4 డిఏలు ఇవ్వాల్సిన ప్రభుత్వం ఒక్క డిఏ మాత్రమే విడుదల చేసి దానిలో మళ్ళీ గందరగోళానికి గురి చేయడం అంటే మోసం చేయడమేనని, ప్రభుత్వం తక్షణమే ఈ జీవోలో ఉన్న 60, 61లను సవరించి సొమ్ము రూపంలో చెల్లించాలి అని ఉపాధ్యాయ సంఘం యూటీఎఫ్ డిమాండ్ చేసింది. చంద్రబాబు సర్కార్ డిఏ జీవోలోనూ ప్రభుత్వ ఉద్యోగులను మోసం చేసిందని, డిఏ అరియర్స్ అనేటివి రిటైర్ అయ్యాక ఇస్తామంటూ ఉత్తర్వుల్లో పేర్కొన్నారని, చరిత్రలో ఎప్పుడూ లేని రీతిలో ప్రభుత్వం డిఏ జీవో ఇచ్చిందని, ఈ డిఏ జీవో చూసి ప్రభుత్వ ఉద్యోగులు షాక్ తింటూ ఉన్నారు అని. చరిత్రలో ఎప్పుడు ఇట్లా డిఏ జీవో ఇవ్వరట, రిటైర్మెంట్ అయ్యాక ఇస్తారట. ఒక జీవో ఇస్తామని రకరకాల దీంట్లో కండిషన్స్, రిస్ట్రిక్షన్స్ ఉన్నాయట. మేము వీటిని అంగీకరించడం లేదు, ఇది మోసం చేయడమే, తక్షణం దీన్ని సవరించాలి అని చెప్పి ఉపాధ్యాయ సంఘం యూటీఎఫ్ అయితే డిమాండ్ చేసింది. చర్చల సమయంలో ఇటువంటివన్నీ ప్రస్తావించకుండా జీవో ఇచ్చేటప్పుడు ఈ విధమైనటువంటి కండిషన్స్ పెట్టి మమ్మల్ని మోసం చేస్తారా అని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు అయితే గుర్రుగా ఉన్నాయి.